హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు మూడు సెంట్లో కట్టిన two B H K fully furnished independent house అయితే చూపించబోతున్నాను. ఇందులో ఫ్రెండ్స్ మనకి fall ceiling designs, wood work, total interior work మొత్తం అంతా కూడా చాలా అంటే చాలా బాగా డిజైన్ చేశారు. ఈ వీడియో అనేది ఫ్రెండ్స్ మీరు కొత్తగా ఇల్లు తీసుకుందామని చెప్పి చూస్తున్న వాళ్ళు మాత్రమే కాదు, ఒకవేళ కొత్తగా ఇల్లు కట్టుకుందామని చూస్తున్నా కూడా మీకు కూడా ఉపయోగపడుతుంది. సో ఎక్కడ ఆపకుండా పూర్తి వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉండబోతుంది. అట్లాగే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది తప్పకుండా లైక్ చేయండి. ఒకవేళ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో పదండి ఒకసారి లోపలికి వెళ్ళి మిగతా డీటెయిల్స్ గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మెయిన్ గేట్ చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ స్లైడింగ్ గేట్ రావడం జరిగింది. ఇది ఎస్ఎస్లో రావడం జరిగింది ఇది కూడా. అండ్ లోపలికి వచ్చేసాము. లోపల రాగానే ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా తొమ్మిది బై పంతొమ్మిది సైజులో అయితే ఉంటుంది. అండ్ మెట్ల ల్యాండింగ్ ఇచ్చేసారు ఈ పక్కన. కింద ఒక కామన్ బాత్రూమ్ కూడా వస్తుంది. అండ్ టాప్లో డిజైన్ చూడండి, చాలా డీసెంట్గా ఉంది. సో ఇక్కడ చూడండి, పిల్లర్ మొత్తం టైల్స్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు అనేది నార్త్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. అండ్ ఈస్ట్ వైపు వచ్చేసరికి మనకి త్రీ ఫీట్ సెట్ బ్యాక్ అయితే వచ్చింది ఇక్కడ. సో మెయిన్ డోర్ డిజైన్ చూడండి, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. అండ్ ఫ్రంట్ వాల్ అంతా కూడా గ్లాసీ ఫినిష్డ్ వెట్టిఫైడ్ టైల్స్ అయితే యూజ్ చేశారు ఇక్కడ. నార్త్ ఫేసింగ్ వైపు ఇచ్చిన మెయిన్ డోర్ తీసుకుని మనం లోపలికి అయితే వచ్చేసాము. ఫ్లోరింగ్ మొత్తం గ్లాసీ ఫినిష్డ్ వెట్టిఫైడ్ టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఈ హాల్ మొత్తం అంతా కూడా చాలా అంటే చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది మొత్తం అంతా అని. అండ్ అక్కడ చూడండి, మనకి పూజా మందిర్ అయితే వచ్చింది అక్కడ. అదిగోండి పూజా మందిర్ అది. అండ్ దాని పక్కన చూడండి, ఇది టీవీ యూనిట్ ఇది. సో టాప్లో సీలింగ్ డిజైన్ గురించి మనం చూసుకున్నట్లయితే కనుక ఇందులో మనకి కోవ్ లైటింగ్ యూజ్ చేశారు. అండ్ పైన రాయల్ ప్లేట్ డిజైన్ కూడా చేయించడం జరిగింది. ఈ ఇల్లు ఫ్రెండ్స్ ఇది ఇరవై ఆరు మూడు వెడల్పు ఉంటుంది, యాభై మూడు అడుగులు పొడవుతో రావడం జరుగుతుంది. అంటే మనకి one fifty five square yards వరకు వస్తుంది. అదే అంకణాల పరంగా చూసుకుంటే ఒక పంతొమ్మిదిన్నర అంకణాల వరకు వస్తుంది ఇది. అండ్ ఈ విండో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇందులో మనకి ఎస్ఎస్ అయితే వాడడం జరిగింది, గ్రిల్స్ అనేవి. అండ్ ఇందులో మనకి వెనస్టే కంపెనీ యూపీవీసీ విండోస్ అయితే వచ్చాయి. కింది ఫ్రేమింగ్ అంతా కూడా మనకి వుడ్తో వచ్చింది ఇక్కడ. అండ్ దీని ఆపోజిట్లోనే టీవీ యూనిట్ ఇది. టీవీ యూనిట్ చూసుకున్నట్లయితే కనుక మనకి బ్యాక్ లైట్తో రావడం జరిగింది బ్యాక్గ్రౌండ్ అంతా అని. అండ్ టాప్లో సిక్స్ ఎల్ఈడి లైట్స్ అయితే యూజ్ చేశారు. అండ్ కింద ఇదంతా కూడా స్టోరేజ్ ఇది. హై గ్లాసీ ఫినిష్ లామినేట్ అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్ ఇక్కడ. బాగుంది ఫ్రెండ్స్ డిజైన్ అయితే మనకి brown and white colour combination అయితే బాగుంది ఇక్కడ. అండ్ పూజా మందిర్ ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
ఇదిగోండి, లోపల కూడా మనకి ఎక్కువగానే వచ్చారు స్టోరేజ్ మొత్తం అంతా. ఈ బల్లలు కూడా స్ట్రాంగ్గా ఉన్నాయి ఇవి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ హౌస్ అనేది. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు అనేది ఒకసారి ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ ఇల్లు అనేది మనకి నెల్లూరు థర్డ్ మైల్లో అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఇది గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఈ ఏరియాలోని. అండ్ ఈ ఫ్రంట్ ప్లేస్ అంతా డైనింగ్ ఏరియా ప్లేస్ ఇది. ఒక చిన్న వాష్ బేసిన్ కూడా ఇచ్చారు ఇక్కడ చూడండి, చూపిస్తున్నాను మీకు ఇక్కడ. అండ్ మిర్రర్ కూడా ఇచ్చారు. సో మనం ఇప్పుడు కిచెన్లోకి అయితే వెళ్తున్నాము. సౌత్ ఈస్ట్ కార్నర్లో అయితే ఉంటుంది కిచెన్ అనేది. ఇది మనకి తొమ్మిది అడుగులు వెడల్పు, తొమ్మిది అడుగులు పొడవుతో రావడం జరిగింది. వాల్ యూనిట్ మొత్తం అంతా కూడా గ్లాస్ డోర్స్ అయితే తీసుకున్నారు. ఇదంతా కూడా గ్లాసీ ఫినిష్ లామినేట్ ఫ్రెండ్స్ ఇది. అండ్ కలర్ కాంబినేషన్ అనేది చాలా అంటే చాలా డీసెంట్గా అయితే ఉంది, brown and white colour combination అనేది. అండ్ పక్కన చూడండి ఈస్ట్ వైపు మనకి టోటల్ వాల్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే వచ్చింది. అండ్ మనకి ట్యాప్స్ కూడా మనకి చుట్టూరు తిరుగుతాయి, three sixty degrees three rotate అయితే అవుతాయి ఇవి. కింద మనం చూసుకుంటే షింక్ ఇది. ప్లాట్ఫామ్ మొత్తం అంతా కూడా గ్రానైట్ ప్లాట్ఫామ్ అయితే వచ్చింది. బాస్కెట్స్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. సో లైక్ చేయండి ఫ్రెండ్స్ ఈ వీడియో అనేది, ఇంకెవరైనా లైక్ చేయకపోతే, ఎందుకంటే చాలా దూరం వెళ్ళి మీకోసం వీడియోస్ అయితే తీస్తున్నాం. సో తప్పకుండా లైక్ చేయండి వీడియో అనేది. సో లైక్ చేయడం వల్ల ఏంటంటే వీడియో అనేది మీ ద్వారా కొంచెం ముందుకైతే పుష్ అవుతుంది, అందుకే లైక్ చేయమని అయితే అడుగుతున్నాము. ఇది గ్లాస్ డోర్స్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ వాల్ యూనిట్ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఇక్కడ. సో ఇది ఒక్క నెల్లూరు ఏరియానే కాదు, మీకు ఇంకా ఎక్కడైనా ఏదైనా ఊర్లో హౌస్ కావాలి అనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మేము పెట్టడానికి డెఫినెట్గా ట్రై చేస్తాము. ఇది మూడు ఎనిమిది వెడల్పు ఉంటుంది. వాష్ ఏరియా ఫ్రెండ్స్ ఇది, కిచెన్ పక్కన వాష్ ఏరియా ఇదంతా కూడా. టోటల్ ఇదంతా కూడా టైల్స్ వచ్చేసాయి చూడండి. మనకి డ్యాంప్నెస్ అనేది రాకుండా ఉంటుంది. పొరపాటు మనం టైల్స్ తీసుకోకపోతే ఏమంటుందంటే గోడ అంతా కూడా చమాయింపు అయిపోతుంది. సో టైల్స్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక్కడ చూడండి ఒక ఏడు అడుగులు ఎత్తు వరకు టైల్స్ తీసుకున్నారు. సో బాగుంది ఫ్రెండ్స్ కిచెన్ మొత్తం అంతా. ఒకసారి మనం స్టార్టింగ్ మాస్టర్ బెడ్రూమ్ ఇది, ఒకసారి ఇదే చూద్దాము, తర్వాత చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూపిస్తాను. సో ఇదే మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఈ బెడ్రూమ్ అనేది మనం చూసుకున్నట్లయితే పదకొండు అడుగులు వెడల్పు ఉంటుంది, పన్నెండు ఐదు పొడవుతో రావడం జరిగింది. ఎదురుగా వార్డ్రోబ్ వచ్చేసింది చూడండి. అండ్ ఈ పక్కన ఒక విండో ఇచ్చారు. టాప్లో సీలింగ్ డిజైన్ కూడా చూపిస్తాను చూడండి. చుట్టూరు మనకి బ్లూ కలర్లో సారీ గోల్డ్ కలర్లో కోలైటింగ్ అయితే తీసుకున్నారు. అండ్ మధ్యలో డిజైన్ కూడా చేయించారు చూడండి రాయల్ ప్లేది.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి ఇక్కడ టీవీ యూనిట్ రావడం జరిగింది. అండ్ ఇందులోనే డ్రెస్సింగ్ టేబుల్ కూడా, రెండు కూడా ఇందులో కాంబినేషన్ మాదిరిగా అయితే తీసుకున్నారు. సో చాలా బాగుంది ఫ్రెండ్స్ డిజైన్ అనేది ఇది. ఈ లామినేట్ అంతా కూడా మనకి వుడెన్ ఫినిషింగ్ లుక్లో అయితే వచ్చింది. అండ్ చిన్న చిన్న హ్యాండిల్స్ అయితే తీసుకున్నారు ఇక్కడ, సింపుల్గా ఉన్నాయి ఇవి. క్లోజ్ చేసేద్దాము. సో బెడ్రూమ్ అయితే బాగుంది ఫ్రెండ్స్, పన్నెండున్నర బై పదకొండు సైజులో అయితే ఉంది మాస్టర్ బెడ్రూమ్ అనేది. అండ్ చూడండి గుమ్మం మొత్తం గ్రానైట్ అయితే వచ్చింది. సో ఈ బాత్రూమ్ ఏంటంటే ఫ్రెండ్స్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది నాలుగు బై ఎనిమిది సైజులో అయితే ఉంటుంది. అండ్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే కింద నుంచి పైన చూడండి టోటల్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్తో రావడం జరిగింది. అండ్ లైటింగ్ అనేది ఎక్కువగా ఉండడం కోసం టాప్లో టూ ఎల్ఈడి లైట్స్ అయితే తీసుకున్నారు ఇక్కడ. సో గీజర్ పాయింట్ ఇవన్నీ కూడా ఇచ్చేసారు. అండ్ ఈ ట్యాప్స్ ఇవన్నీ కూడా మనకి సెరా కంపెనీ అయితే యూజ్ చేయడం జరిగింది. ప్రతి ఐటెం కూడా బ్రాండెడ్ ఐటమే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్న ప్రతి ఐటెం కూడా. సో ఒకసారి మనం బయటికి అయితే వెళ్దాము, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూద్దాము. ఒకసారి దీని ప్రైస్ కూడా మీకు చెప్తున్నాను చూడండి. ఇది టోటల్గా మనకి ఇది పంతొమ్మిదిన్నర అంకణాల్లో కట్టిన north facing two B H K house friends. ఇది ఇది మనకి అరవై ఏడు లక్షలు అయితే చెప్తున్నారు. ఇది కూడా నెగోషియబుల్ ప్రైస్ ఫ్రెండ్స్. ఇది ప్రైస్ అనేది ఇంకా తగ్గుతుంది, మాట్లాడవచ్చు. సో హౌస్ తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి ఆ ఫోన్ నెంబర్ చూసి కాంటాక్ట్ అవ్వండి. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి అయితే వచ్చేసాము. ఈ పక్కనంతా కూడా వార్డ్రోబ్ వచ్చేసింది. అండ్ టాప్లో డిజైన్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇదంతా కూడా మనకి జిప్సమ్ సీలింగ్ ఇది. సో సెంటర్లో డిజైన్ చూడండి, మనకి బటర్ఫ్లై థీమ్ డిజైన్ అయితే ఒకటి వచ్చింది. సో చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ డిజైన్ అయితే తీసుకున్నారు. అండ్ చుట్టూరు కూడా వార్డ్రోబ్ వచ్చేసింది. సెంటర్లో జస్ట్ ఆ ప్లేస్ అయితే వదిలి ఆ డిజైన్ అయితే చేయడం జరిగింది. హౌస్ మొత్తం అంతా కూడా చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారు ఫ్రెండ్స్. అండ్ వర్క్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అండ్ ఇది ఒక అటాచ్డ్ బాత్రూమ్. ఇది ఇది వచ్చేసరికి మనం చూసుకుంటే ఏడు ఏడు పొడవు ఉంటుంది, నాలుగు అడుగులు వెడల్పుతో అయితే రావడం జరిగింది. సేమ్ అదే బాత్రూంలో ఉంటుంది. అండ్ బెడ్రూమ్ సైజ్ చెప్పలేదు కదా, పది బై పది సైజులో అయితే వెడల్పు అయితే ఉంటుంది. పొడవు వచ్చేసరికి పదకొండు అడుగులు అయితే ఉంటుంది చిల్డ్రన్స్ బెడ్రూమ్ది. ఈ హాల్ మొత్తం అంతా మనకు చూడండి స్క్వేర్ షేప్లో ఇచ్చారు, పదహారున్నర బై పదహారున్నర సైజులోని. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే ప్లానింగ్ వచ్చేసరికి ఇరవై ఆరు మూడు వెడల్పు ఉంటుంది, యాభై మూడు అడుగులు పొడవు రావడం జరుగుతుంది. అంటే one fifty five square yards వరకు వస్తుంది. సెంట్ల పరంగా చూసుకుంటే త్రీ పాయింట్ వన్ సెంట్స్ అట్లా వరకు వస్తుంది. సో స్టార్టింగ్ ఫ్రెండ్స్ మనం ఇలా లోపలికి వస్తాము. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. నార్త్ వైపు మనకి మూడు అడుగులు సెట్ బ్యాక్ అయితే ఇచ్చారు. అండ్ ఈ బ్యాక్ సైడ్ చూడండి, ఇది మనకి సౌత్ వైపు, ఇది వెస్ట్ వైపు. ఇక్కడ కూడా మనకి ఒక వన్ అండ్ హాఫ్ ఫీట్ అయితే ఉంటుంది గ్యాప్ అనేది. అండ్ ఇలా లోపలికి వస్తాం ఫ్రెండ్స్. లోపల రాగానే కూడా ఇదంతా హాల్. ఇది స్క్వేర్ షేప్లో ఉంటుంది ఫ్రెండ్స్ హాల్ మొత్తం అంతా బాగుంది హాల్ అంతా.
అండ్ ఇది మనకి మాస్టర్ బెడ్రూము, దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. అండ్ దీనికి ఆపోజిట్లోనే ఇది ఒక సారీ ఇది మాస్టర్ బెడ్రూము, దీనికి ఆపోజిట్లోనే చిల్డ్రన్స్ బెడ్రూము. రెండింటికి కూడా రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చేసారు. అండ్ కిచెన్ ఫ్రెండ్స్ ఇదంతా, బయట ఇదంతా కూడా వాష్ ఏరియా ఇచ్చేసారు. సో టోటల్ ప్లానింగ్ ఇది. ఎవరికైనా కావాలనుకుంటే కనుక ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది. సో రైట్ తీసుకున్నారు కదా ఫ్రెండ్స్. ఇదే ప్లానింగ్ కాదు, మీకు ఏదైనా ఓన్గా సైట్ ఉండి అందులో ఇంటి ప్లానింగ్స్ కావాలి అనుకుంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో మా ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే ఉంటుంది. ఒకసారి ఇన్స్టాగ్రామ్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. మేము ప్రజెంట్ అయితే తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం ఫ్రెండ్స్. ప్లాన్స్ అనేవి బయట ప్రైస్ కన్నా కొంచెం తగ్గించి ఇస్తున్నాం ప్లాన్స్ అనేవి పక్కా వాస్తు ప్రకారం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా హౌస్ అయితే చూద్దాం ఇప్పుడు. అండ్ బయట పార్కింగ్ ఏరియా ఇది. ఒకసారి పైకి అయితే వెళ్దాము. సో ఈ ఒక్క హౌస్ అనే కాదు ఫ్రెండ్స్, మీది కూడా ఏదైనా ఇల్లు అనేది అమ్ముదాం అనుకున్నా కూడా మీరు మా నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు, వీడియో కింద ఉంటుంది. అండ్ బయట కామన్ బాత్రూమ్ ఇది. అవుటర్స్ ఎవరైనా వచ్చినప్పుడు యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. అండ్ ఇండియన్ స్టైల్లో తీసుకున్నారు ఇక్కడ కమోడ్ అనేది. సో లోపల రెండు మనకి వెస్ట్రన్ స్టైల్లో తీసుకున్నారు. స్టెప్స్ మొత్తం గ్రానైట్ వచ్చింది. అండ్ మనకి ఇక్కడ చూడండి, ఇది మనకి రైలింగ్ అనేది ఎస్ఎస్ అయితే వచ్చింది ఇక్కడ. సో ఎస్ఎస్ అనేది యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి నార్మల్గా తుప్పు పట్టడం అట్లాంటివి ఉండవు, అండ్ కలర్ షేడింగ్స్ అట్లాంటివి ఉండవు. చాలా మంచిదైతే యూజ్ చేశారు ఇక్కడ. సో చాలా క్వాలిటీగా అయితే ఉంది, డెఫినెట్గా తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మెయిన్ హైవే రోడ్డు కూడా దగ్గరగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఇల్లు అనేది. సో పైన కూడా మీకు ఒకసారి వ్యూ చూపిస్తున్నాను చూడండి, రోడ్స్ అండ్ లొకాలిటీ మొత్తం అంతా కూడా చూసుకోండి ఒకసారి. అండ్ సిమెంట్ వాటర్ ట్యాంక్ అయితే వస్తుంది అక్కడ, చాలా పెద్ద ట్యాంక్ అయితే ఇచ్చారు. అండ్ ఫ్రంట్ రోడ్ ఇదిగోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో వచ్చేసరికి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.